ధర్మమార్గం. రాజేంద్ర, ఏ ప్రాణిని హింసించకుండా దొరికిన దానితో తృప్తిపడుతూ నిరంతరం నారాయణుని స్మరించే వారిని ఎవరూ ఏమి చేయలేరు. నిజమా ఆయన కరుణయే అనుకునే వారికి ఏ బాధ లేదు. తన ఈ బాధలకు హేతువైన మనోభావాలను నియంత్రించాలి. సర్వబంధాలు విడిచి సన్యాసిగా ఏ అలజడులేని ప్రశాంత నవదేశంలో దమ్మానమం వేసి వెన్నెముక వంగకుండా తలపైకి ఎత్తి నాసాగ్రాన దృష్టిని నిలిపి ఓంకారం జపిస్తూ రేచక, పూరక, కుంభకాలతో ప్రాణాపానాలను నియమించిన వాని మనోభావాలు ప్రశాంతంగా ఉంటాయి. అప్పుడది బ్రహ్మానుభూతి పొందుతుంది. ఈ శరీరం రథం, బుద్ధి సారథి, ఇంద్రియాలు గుర్రాలు. మనను పగ్గం, పాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త ధనము అవే వివిధ వాయువులు ఇరువైపులా. ధర్మాధర్మాలు చక్రాలు. శబ్దం, రసం, రూపం, స్పర్శం, గంధాలే నాభార్ధ దేశాలు. జీవుడే రథికుడు. వేదమంత్రమే ధనుసు, వద్ధ జీవుడు బాణం. దీని లక్ష్యం బ్రహ్మానుభూతి. రాగద్వేషాలే వీని శత్రువులు. అందుకే ఈ శరీర రథాన్ని తన అదుపులో ఉంచుకుని భాగవతుల పొందవద్మ సేవ చేయాలి. అలాగే లింగంలో నారాయణని సమగ్రభావంలో రాగద్వేషాలనే స్రువులను నిమ్మలించి బద్ధ జీవసరాన్ని వ్రణవమనే ధనుస్సుకు సంధించి బ్రహ్మపదాన్ని చేరాలి. అలా కానివాడు ఇంద్రియాలే గుర్రాలు, బుద్ధి అవే సారథిని తమకు అనుకూలంగా ఉంచుకుంటే వివిధ అనుభవాలనే శత్రువుల వద్ద విడిచి పెడతాయి. అంకర నంసార కూపంలో పడతాడు. అందువల్ల వాటికి అతీతంగా శ్రీమన్నారాయణ నామస్మరణం సాగించి జీవితం అర్థవంతం చేసుకో.